హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome to my channel VGRS Telugu vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఈరోజు ఉదయాన్నే పూజ అంతా అయిపోయిందండి. బయట అంతా చిమ్మేసి కడిగేసి ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇంట్లో పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత టీ అయితే పెట్టుకున్నాను. టీ పెట్టేసుకొని ప్రశాంతంగా తులసి మొక్క దగ్గర కూర్చొని అయితే టీ తాగుతాను కదా ఎప్పుడు. సో ఈరోజు అక్కడ కూర్చొని కుదరలేదండి, ఎందుకంటే అక్కడ నీళ్లున్నాయి. నా చిన్న కొడుకు నీళ్లు పోసేసాడు ఆడ. అదిగో వాడు ఆడతా పొద్దున్నే మా వాటర్ కావాలని అడిగాడు, ఇచ్చాను. ఇంకా వాటర్ తీసుకొచ్చి సగం తాగి సగం అక్కడ పోసేసాడు. ఇంకా అక్కడ కూర్చొని కుదరక ఇంకా ఇటు సైడ్ అయితే వాష్రూమ్ సైడ్ అయితే పీటేసుకొని కూర్చొని ఇంకా ప్రశాంతంగా టీ అయితే తాగుతున్నాను. టీ తాగేసి ఇంకా తర్వాత వంట పని అయితే చేయాలి, అంటే టిఫిన్ పని అండి. సో అక్కడ చాట పెట్టున్నాను ఏంటి అనుకుంటున్నారా, అందులో వచ్చేసి కొబ్బరి అంతా ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఎండకైతే పెట్టానండి. ఇప్పుడిప్పుడే ఎండ అయితే వస్తుంది. సో ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టానండి. ఇంకా మా ఆయన్ని దోసపిండి అయితే తీసుకురమ్మన్నాను, ఆయన లేట్ అవుతుంది అనుకొని బియ్యం అయితే కడిగి పెట్టేశాను, పులిహోర అయితే చేద్దామని. సో బియ్యం కడిగి పెట్టిన తర్వాత పిండి అయితే తీసుకొచ్చాడండి. సో పిండి చాలా బాగుందండి ఈరోజు. అంటే నార్మల్గా కొంచెం లూజ్గా ఉంటుంది కదా పిండి, అట్లా కాకుండా బాగా గట్టిగా పట్టించారండి. ఇంకా సగం పిండి అయితే తీసి పెట్టాను, సగం పిండి ఇంకా మనం దోసకైతే వేసుకుందామని చెప్పేసి ఇంకా పిండి అంతా కలుపుతున్నాను. నేను ఈ మధ్య అయితే దోస పిండి ఎక్కువగా బయటే తెప్పిస్తున్నానండి. అసలు ఎందుకో గుర్తుండట్లేదు. అంటే బియ్యం నానబెడదాం అనుకుంటా ఉంటాను రోజంతా, ఇప్పుడు నానబెడదాం ఇప్పుడు నానబెడదాం అనుకుంటా అలాగే మర్చిపోతానండి. అందుకనేసి ఈ మధ్య చాలా ఎక్కువగానే తెప్పించాను దోసపిండి బయట. సో నిన్న కూడా అలాగే అనుకున్నానండి, బియ్యం నానబెడదాము, బియ్యము పప్పు నానబెట్టేద్దాము దోశకు అనుకున్నాను, అలాగే మర్చిపోయాను. సో ఈలోపు అయితే పిండి అది కలిపి పెట్టుకునే లోపు అన్నం కూడా ఉడికిపోయిందండి. ఇంకా అన్నం అయితే వంచేసాను. ఇంతకు ముందు అయితే గంజి కూడా తీసి పెట్టేసుకొని గంజి తాగేవాళ్ళమండి మేము. ఆయనకి చాలా ఇష్టం, ఆయన నేనైతే కొంచెం అంటే గంజి తాగిన వెంటనే నేను నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. సో అందుకనేసి నేను తక్కువగా తాగేదాన్ని. మా ఆయన అయితే గంజిగాని ఉంటే మధ్యాహ్నం టైంలో అయినా సరే కొంచెం ఉప్పు కలిపిచ్చేస్తే తాగేస్తూ ఉంటాడు. సో ఈరోజు దోశలు చేసి దోశలోకి వచ్చేసి పల్లి కొబ్బరి చట్నీ చేస్తున్నానండి. నార్మల్ కొబ్బరి చట్నీకి వచ్చేసి శనగలు యూస్ చేస్తారు కదా, అలా కాకుండా ఇలాగ నేను పల్లీలు అయితే యూస్ చేస్తాను. చట్నీ అయితే చాలా బాగుంటుందండి. వేరుశనగపప్పు, ఎండుమిర్చి కొంచెం వేయించేసుకొని ఇంకా అందులో పచ్చి కొబ్బరి, కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లుల్లి, తగినంత ఉప్పు, వాటర్ వేసేసి మెత్తగా చట్నీ పట్టేసుకొని తాలింపు పెట్టుకుంటే అసలు చాలా బాగుంటుందండి ఇడ్లీలోకి, దోశలోకి. సో అందరూ పల్లీలు వేసే చేస్తారు, చాలామంది శనగలు వేస్తారు కదా. కొబ్బరి చట్నీ అంటే శనగలే వేస్తారు ఎక్కువగా. సో నేనైతే కొబ్బరి చట్నీ అంటే శనగలు తగ్గించేస్తానండి, శనగలు ఎక్కువగా యూజ్ చేయను. శనగలు కాకుండా ఇలా పల్లీలు వేసుకుంటే చాలా బాగుంటుంది, చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. దోశలోకైనా ఇడ్లీకైనా బోండా అట్లా చాలా బాగుంటుంది. సో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఇంకా దీనికైతే తాలింపు అయితే పెట్టేస్తానండి. సో పచ్చడి అయితే ఉప్పు అంతా కరెక్ట్గా సరిపోయింది. అంటే నేను వీడియో తీసిన తర్వాత కదా నేను ఇది వీడియో పోస్ట్ చేసేది, అందుకని నేను ముందే చెప్పేస్తున్నాను. దోశల్లోకి అయితే చాలా బాగుంది ఈరోజు. దోశ పిండి కూడా చాలా బాగుందండి, అసలు కొంచెం కూడా పులుపు వాసన కానీ అట్లాగే ఏం లేదు. అంటే ఒక్కోసారి బయట తెప్పించుకున్న పిండి కొంచెం పులిచినట్టు అలా ఉంటుంది కదా, అలాగే ఏం లేదు. మనం ఇంట్లో పట్టుకున్న పిండి ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది ఈరోజు. దోశలకి చట్నీకి సూపర్గా ఉందండి. సో చట్నీ అయితే తాలింపు పెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా పిల్లలకైతే ముందు దోశలు వేసి ఇచ్చేసి ఇంకా వాళ్ళనైతే రెడీ చేసేయాలి. ఫస్ట్ నీళ్ళు అయితే కాగాయి, పిల్లలకి స్నానం చేపించి వచ్చేసి ఇంకా వాళ్ళకి దోశలు అయితే వేసిస్తున్నాను. ఇంకా వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళని స్కూల్లో అయితే వదిలిపెట్టేసి రావాలండి. స్కూల్లో వదిలిపెట్టేసి వచ్చిన తర్వాత ఇంకా నేను మా ఆయనకి వేసుకొని తింటాము. సో ఇప్పుడు పిల్లలకైతే వేస్తున్నాను. ఇంకా పక్కన బాండిల్లో వచ్చేసి కొంచెం ఆయిల్ తీసుకున్నానండి, ఎందుకంటే గ్లాస్లో పెట్టుకునేదాన్ని ఇంతకుముందు. గ్లాస్లో పెట్టుకుంటే మళ్ళీ దానికి ఇంకొక స్పూను అట్లా కాకుండా ఇవి పల్లీలు వేయించుకున్నాను కదా బాండ్లు, అందుకని దానిలోనే కొంచెం ఆయిల్ వేసుకొని దోశకైతే ఇంకా ఆయిల్ అంటే మనం దోశలు తీసుకుంటాం కదా అట్లా కాడ దాంతో వేసుకునే దానికి ఈజీగా ఉంటుందని అలాగ తీసుకున్నాను. సో పిల్లలకైతే దోశలు వేసిస్తున్నాను. ఇంకా ఈ బాక్స్ వచ్చేసి ఈ బాక్స్ దగ్గర నాకు మా ఆయనకు ఒక గొడవ అయిందండి. ఈ బాక్స్ వచ్చేసి అంటే పిండి వాళ్ళ అదే షాప్ వాళ్ళది ఆ బాక్స్. ఆ బాక్స్లో పిండి తీసుకొచ్చాడు. నేనేమంటే పిండి బాగుంది కదా అని చెప్పి సగం పిండి తీసి పెట్టేసి ఇంకా ఇప్పుడు ఎటు ఆ బాక్స్ కడిగేదే కదా అని చెప్పి ఆ బాక్స్లోనే కలిపాను నేను. సో మా ఆయనకి అక్కడ కోపం వచ్చేసిందండి, ఇంటికి వచ్చి తెచ్చాను కదా ఇంకా అది వేరే బాక్స్లో తీసి కలుపుకోవచ్చు కదా, అది వెంటనే కడిగిచ్చేయచ్చు కదా అన్నారు. సరే నేనేమనుకున్నానంటే ఇప్పుడు పిండి వెంటనే అయిపోద్ది కదా, ఇప్పుడు టిఫిన్కి అయిపోద్ది కదా, ఇంకా వెంటనే కడిగిచ్చేద్దాం అనుకో నేను దానిలో కలిపాను.
సో ఆయన అన్నది కూడా కరెక్టే కదా, అది ఊర్లో వాళ్ళ బాక్స్ కదా, అంటే బయట వాళ్ళ బాక్స్ కదా, మనం యూస్ చేయకూడదు. నేనేమనుకున్నానంటే ఇప్పుడు అయిపోద్ది కదా వెంటనే కడిగిచ్చేద్దాం అనుకుని నేను కలిపాను. తర్వాత ఆయన మాట్లాడిన దానిలో కూడా అర్థం ఉంది కదా అనుకొని ఇంకా ఆ పిండి దానిలో ఉన్న పిండి కూడా మా గిన్నెలోకి అయితే మార్చేసుకొని ఇంకా అది వెంటనే కడిగి పెట్టేశాను పక్కన. సో ఇది మా గొడవ.
పిల్లలైతే అల్లరే అల్లరండి, అస్సలు కంట్రోలే చేయలేని వాళ్ళని. నేను అదేదో నేను వాయిస్ ఇచ్చేటప్పుడే ఇంకా గోల ఎక్కువ చేస్తారు. ఒక్కొక్క టైంలో సైలెంట్గా ఉంటారు, అసలు ఏం తెలియనట్టుగా. ఒక్కొక్క టైంలో ఎంత సైలెంట్గా ఉండండిరా అన్నా కూడా సైలెంట్గానే ఉండనే ఉండరు. సో దోశలు చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చేసాయో. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేసేసి స్కూల్లో అయితే వదిలిపెట్టేసి వచ్చాను. ఇంకా ఈలోపు మా ఆయన కూడా వచ్చాడు. ఇంకా ఆయనకైతే వేసి ఇచ్చేసి ఇంకా నేను కూడా తిందామని నేను కూడా వేసుకుంటున్నాను. సో ఈ పెనంతో అయితే ఈరోజు భలే తంటాలు పడ్డానండి దోశలకి. అంటే ఇంతకుముందు ఇది ఐరన్ పెనం ఉంటుంది కదా, అది పెట్టాను. అది పెట్టిన తర్వాత ఇంతకుముందు వాడకుండా వదిలేసాను దాన్ని. అంటే కొంచెం గుంటగా ఉంటుంది ఆ పెనుము, సరేనని దానిలో 2-3 సార్లు అయితే చేపలు అయితే వేయించానండి. ఫ్రై అయితే చేశాను. సో ఇప్పుడు మళ్ళీ దాని మీద దోశ అయితే వేస్తే రాలేదు. మా ఆయన ఏమంటే ఐరన్ పెనం ఉంది కదా దాన్ని యూజ్ చెయ్యి, అది ఎందుకు అలాగే వేస్ట్గా పడేస్తామంటుండేసరికి సరే దోశలు వేద్దామని చెప్పి వేస్తే దోశలు అసలు రానే లేదండి ఈరోజు. ఇంకా సరే అది తీసి మళ్ళీ పక్కన పడేసి నాన్ స్టిక్ పెనం మీద వేసుకొని తిన్నామండి. అందుకే పెద్దవాళ్ళు అంటారు ఊరికనే కాదు, అది నక్క పని నక్క చేయాలి, కుక్క పని కుక్క చేయాలని. నేను గమ్ముగా ఉండొచ్చు కదా, ఉండను. ఆ పెనం మీద వేసి చూద్దామని చెప్పేసి అది పెట్టి చూశాను. చాలా పిండి వేస్ట్ కూడా చేశానండి, మీకైతే చూపించలేదు. ఇంకా దాంతో తంటాలు పడేటప్పుడు ఎందుకులే అని చెప్పేసి తీసేసాను. సో ఇంకా మేము తినేసాము. మేము తిన్న తర్వాత మధ్యాహ్నంకి అయితే వంటకు ప్రిపేర్ చేస్తున్నానండి. నేను రాత్రి రసం అయితే పెట్టాను, ఇంకా రసం కొంచెం ఉంది. సో బెండకాయ కర్రీ అయితే చేస్తున్నాను, బెండకాయ పులుసు. మధ్యాహ్నంకి అయితే బెండకాయ పులుసు చేసేద్దాము, కొంచెం రసం ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా బెండకాయ పులుసు అయితే చేస్తున్నాను. మీరేం చేసింది నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. నాకైతే ఎక్కువగా ఇగురు కూరలు అంటే బాగా ఇష్టం అండి. చిక్కుడుకాయ, బెండకాయ, దొండకాయ ఇవన్నీ నార్మల్గా ఇగురు పెట్టేస్తాం కదా, అలా ఇగురు కూరలు అంటే నాకు చాలా ఇష్టం. సో మా ఆయనకి బెండకాయ అంటే ఫేవరెట్. ఎక్కువగా బెండకాయ ఫ్రై అయినా బెండకాయ పులుసు చేసినా బాగా తింటారు. అదేంటో పిల్లలు కూడా ఈ మధ్య బెండకాయ కూర అయితే తింటారండి, ఇంకా వేరే ఏ కూరలు చేసినా తినరు. పప్పు, రసం, బెండకాయ పులుసు కానీ పెట్టానంటే బెండకాయ కూర తినేస్తారు వాళ్ళు. ఇంకా పెద్దోడైతే తాలింపు అయితే తిండు, చిన్నోడైతే తాలింపు కూడా తింటాడు. బెండకాయ ఫ్రై చేశానంటే ఇంకా ప్లేట్ పట్టుకొని తిరుగుతూ ఉంటాడు నా చుట్టూ, అమ్మ అప్పలు వెయ్యి అప్పలు వెయ్యి అని. సో అవి వేయించేసి కారం వేయకుండా కొంచెం కానీ ప్లేట్లో వేసిస్తే బెండకాయలు తినేస్తాడు వాడు. సో బెండకాయ కూర అయితే ఈరోజు చేస్తున్నాను. ఇంకా పులుసు అనే కానీ అంటే పులుసులాగా చేయనండి, పులుసు అది వేసేసి ఉడకనిచ్చేసి బాగా బాగా చిక్కగా ఉడకబెట్టేస్తాను. అంటే పులుసు పులుసుగా కాకుండా ఇగురు కూరలాగా ఉడకబెట్టేస్తాను. నాకు అలా ఉంటే ఇష్టం. సో ఉదయాన్నే అయితే అన్నం వండేసాను కదా, చల్లబడిపోయింది అన్నం, ఇంకేం చేసేది లేదండి. ఉదయాన్నే అయితే ఈరోజు పులిహోర చేద్దామని చెప్పి అన్నం అయితే వండి పెట్టాను. సో మధ్యాహ్నంకి ఇంకా అదే అన్నము కూర కూడా ఇంకా ఇవన్నీ చేసుకొని కూర చేసేటప్పుడు వచ్చిన గిన్నెలు ఇవన్నీ కూడా కడిగి పెట్టుకునేసరికి కూర కూడా ఉడికిపోయిందండి. బాగా బాగా చిక్కగా అయితే ఉడికిపోయింది. ఇంకా దీన్ని అయితే వేరే గిన్నెలోకి తీసి పెట్టేసుకొని ఇంకా మధ్యాహ్నంకి అయితే పని అయిపోయినట్టేను. సో చేసిన వెంటనే అవన్నీ వేసి కడిగేస్తే తొందరగా పని అయిపోతుందండి. నాకైతే గిన్నెలు కడిగేదానికి ఇంట్లో సింక్ అదేం లేదండి, అంటే బయట ట్యాప్ దగ్గర గిన్నెలన్నీ పెట్టేసుకొని కడిగేసుకోవాలి. ఇంకా అన్ని గిన్నెలు ఒకసారి అయితే తీసుకెళ్ళి కడిగి పెట్టేసుకుంటూ ఉంటాను. ఒక్కోసారి ఏంటంటే ఎప్పటి ఎప్పుడు కడిగేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి అయితే ఎండకి కడగలేక అన్ని టబ్లో వేసి పెట్టేది, అన్నీ ఒకసారి అయితే కడిగి పెట్టుకుంటానండి. సో కర్రీ అయితే చాలా టేస్టీగా ఉందండి.
సో నేనైతే నిన్న దొండకాయ పచ్చడి చేశానండి. కొంచెం దొండకాయ పచ్చడి వేసుకొని కరివేపాకు పచ్చడి కొంచెం వేసుకొని ఇంకా కూర అయితే వేసుకొని తింటున్నానండి. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చెయ్యండి. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.